بسم الله الرحمن الرحيم لإلاف قريش إلافهم رحلة الشتاء والصيف فليعبدوا رب هذا البيت الذي أطعمهم من جوع وأمنهم من خوف بسم الله الرحمن الرحيم الحمد لله رب العالمين والعاقبه للمتقين والصلاه والسلام على سيد المرسلين نبينا محمد وعلى اله وصحبه اجمعين اما بعد صدر لارا ب채ي روزلو గడియలు సమయాలు చాలా శుభప్రదమైనది శుభప్రదమైనవిల్ ఖాదా తరువాత విల్ హిజ్జా మాసం ఇస్లామీయ క్యాలెండర్ ప్రకారం ఇస్లాంలోని ఐదు మూల స్తంభాల్లో ఐదవ స్తంభం హజ్ లాంటి ఒక గొప్ప ఆరాధన అల్లా యొక్క ఇబాదత్ ఈ జిల్హిజ్జా మాసంలోనే జరుగుతుంది మహివలారా హజ్ చూడ్డానికి ఇస్లాం యొక్క ఐదు మూల స్తంభాల్లో ఐదవదైనప్పటికీ దీనికి అనేక ఘనతలు శ్రేష్టతలు దీని యొక్క విశిష్టతలు అనేటివి చెప్పరానితరంగా తరంగా ఉన్నాయి ఎందుకు నమాజ్ ఇది శారీరక ఆరాధన జకాత్ ఇది ధన సంబంధమైన ఆరాధన కానీ హజ్ ఇందులో అన్ని రకాల ఆరాధనలు ఒకే ఆరాధనలో అన్ని జమై ఉన్నాయి ఉదాహరణకు హజ్ చేయాలంటే డబ్బు ఖర్చు పెట్టాల్సి వస్తుంది రెండవది శారీరక ఆరాధన కూడా ఉంది ఇంకా ఆరాధనకు సంబంధించిన మరి రెండు రకాలు పండితులు పేర్కొంటారు ఒకటి నాలుక సంబంధమైన ఆరాధన నాలుగవది మనస్ సంబంధమైన హృదయ సంబంధమైన ఆరాధన ఈ నాలుగు రకాల ఆరాధనలు అంటే శారీరక ఆరాధన ధన సంబంధమైన ఆరాధన నాలుక సంబంధమైన ఆరాధన మనస్ సంబంధమైన ఆరాధన మాలి ఇబాదత్ దిలీ ఇబాదత్ బదనీ ఇబాదత్ ఆర్ జిస్మాని మాలి బదనీ దిల్కి ఆర్ జుబాన్కి ఈ విధంగా నాలుగు రకాల ఈ ఆరాధనలు ఈ హజ్లో ఇమిడి ఉన్నాయి అందుగురించే ఈ హజ్ చేసే వ్యక్తి అతని యొక్క జీవితం హజ్కు ముందు ఎలా ఉండిందో హజ్ తర్వాత అలా ఉండకూడదు అంతకంటే ఇంకా ఉత్తమంగా ఎంతో మంచిగా ఉండాలి హజ్ ఇస్లాం యొక్క ఐదవ స్తంభం అని మనం తెలుసుకున్నాము ఈ హజ్ యొక్క ఫర్జీయత్ ఇది యొక్క దీని యొక్క విధి అన్న విషయాన్ని ఎవరైతే తిరస్కరిస్తారో వారు అవిశ్వాసులవుతారు కాఫీర్లు అయిపోతారు తిరస్కరించకుండా కేవలం ఇప్పుడు యువకులం ఇంత తొందరగా ఏం చేయాలి మరికొన్ని రోజుల తర్వాత చేస్తాము అల్లాహతాల ధనం ఇచ్చినప్పటికీ ఆరోగ్యం ఉన్నప్పటికీ ఇంత తొందరగా చేస్తే అంత మంచిది కానీ శక్తి ఉండి కూడా చేయకుంటే చాలా పాపాత్ముడవుతాడు సురే ఆల ఇమ్రాన్ లో అల్లాహు తాలా ఇలా తెలిపాడు ఎవరైతే హజ్ చేయగలిగే శక్తి కలిగి ఉంటారో అలాంటి వారు కొరకు హజ్ చేయడం వారిపై విధిగా ఉంది వమన్ కఫరా ఎవరైతే తిరస్కరిస్తారో అల్లా యొక్క ఈ ఆదేశాన్ని అల్లా యొక్క ఈ విధిని తిరస్కరిస్తారోహు నాని తాలా ఈ తిరస్కరించిన ఒక్క వ్యక్తి ఏమిటి ప్రపంచవాసులందరికీ అతీతుడుగా ఉన్నాడు ఎవరి ఏ అవసరం లేకుండా ఉన్నాడు అది చేసినందుకు అల్లాహకు ఏ లాభం మనం చేకూర్చము అది చేసి మనం స్వయంగా మరొకరకే దాని యొక్క ప్రయోజనాన్ని మనం కూడా పెట్టుకుంటాము అయితే సుదర్లారా హజ్ ఇస్లాం యొక్క ఐదు మూల స్తంభాలలో ఐదవది అల్లా దీనిని జీవితంలో ఒక్కసారిగానే విధిగాంచాడు ఎన్నిసార్లు విధి ఉంది నమాజ్ ఎన్ని పూట ఎన్నిసార్లు విధిగా ఉంది ప్రతిరోజు ఐదు కానీ హజ్ జీవితంలో ఒక్కసారి ఇది కూడా అల్లా యొక్క దయ మనపై హజ్ కు వెళ్ళే ముందు మనం ఎలాంటి సంసిద్ధతలు ఎలాంటి తయారీ దాని గురించి ఎలాంటి ప్రిపరేషన్ అవసరం ఉందో ఆ విషయాలు ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము అంటే ఈరోజు మనం తెలుసుకునే పాఠం ఏమిటి హజ్కు ముందు మనం ఎలా ప్రిపేర్ కావాలి హజ్కు ముందు మనం ఏం అవసరాలు మనకు ఉన్నాయి దాన్ని ఎలా మనం సమకూర్చుకోవాలి అతి ముఖ్యమైన విషయం సోదరులారా హజ్ అంటే అల్లా యొక్క గృహం అతి గొప్ప గృహం దాని యొక్క దర్శనానికి వెళ్తున్నాము మరి ఆ గృహం ఈ భూమిలోనే మొట్టమొదటిసారిగా తొలిసారిగా నిర్మన్ నిర్మించబడిన గృహంకాన్లోనే ఉంది మొట్టమొదటి గృహం ఏదైతే అల్లాహ గురించి ఈ భూమిలో తయారు చేయబడిందో అది బక్క మక్క యొక్క రెండవ పేరు అందులో నిర్మించబడినది అయితే చిన్నగా ఒక సామెత మీరు సామెత కాదు ఒక ఉదాహరణ ముందుకు పెట్టుకోండి మీరు మీ యొక్క గౌరవనీయులైన ఒక మినిస్టర్తో కానీ లేకుంటే మీకు చాలా గౌరవనీయులైన ఒక వ్యక్తితో కానీ కలవడానికి వెళ్ళినప్పుడు సామాన్యంగా మన దుస్తులు మన ఆకారం ఎంతో మంచిగా ఉండే విధంగా ప్రయత్నం చేస్తామా లేదా చేస్తాం అయితే ఇప్పుడు మనం హజ్ గురించి వెళ్తున్నామంటే అల్లాహను కలుసుకోవడానికి వెళ్తున్నాము అన్నటువంటి భావం అల్లా యొక్క తొలి గృహాన్ని దర్శించడానికి వెళ్తున్నాము అందుగురించి ఈ మన బాహ్యం కేవలం పై ఆకారమే మంచిగా శుభ్రంగా చేసుకోవడం కాకుండా మన అంతర్శుద్ధి కూడా చాలా అవసరం చాలా అవసరం ఈ సమయ తెలుగులో ఒక సమతి ఉంది లోన లోటారం పైన పఠారం అటువంటి పరిస్థితి ఉండకూడదు మంచి దుస్తులు వేసుకొని పోతున్నాము మంచి బూట్లు వేసుకొని పోతున్నాము హెహ్రామ్ గుడ్డలు కేవలం ఇరవై ముప్పై రూపాయలు ఏంటి వంద రియాలది చాలా కాస్ట్లీ గుడ్డుకుంటాను అని ప్రయత్నం చేస్తున్నాము అందరూ బిచ్చేవాళ్ళు పోయినట్టుగా ఏదో ఒక వెయ్యి రెండు వేలు ఇచ్చేటిది నేను పదివేలు ఇచ్చే చేస్తున్నాను ఇట్లాంటి కేవలం పైన ఇలాంటి ఆర్భాటాలు కేవలం పైన ఇట్లాంటి ఎన్నో పనులు మనం మంచిగా చేసుకుంటూ అంతర్శుద్ధి ఉండకపోవడం ఏ కార్యానికైతే వెళ్తున్నామో దాని యొక్క ఔన్నత్యం దాని యొక్క గౌరవం మన మనసులో ఎంతగా ఉంది దాన్ని మనం ముందు అంచనా వేసుకోవాలి అయితే హజ్ చేయడానికి మనం వెళ్తున్నాము అంటే అల్లా యొక్క గృహాన్ని దర్శించడానికి అల్లాను కలుసుకోవడానికి అల్లా కేవలం జీవితంలో ఒక్కసారి మాత్రమే విధి గావించిన అలాంటి చాలా గొప్ప ఆరాధన చేయడానికి మనం వెళ్తున్నాము అన్నటువంటి గొప్ప భావన మనలో ఉండాలి అలాంటప్పుడు ఏమవుతుంది మనం అక్కడికి వెళ్లే ముందు అక్కడ పోయి చేసే కార్యాలు తవాఫ్ కానీ సఫామర్వా యొక్క శై కానీ లేకుంటే శతానికి గంగర్లు రాళ్ళు కొట్టడం కానీ జ అరఫాత్లో నిలవడం కానీ అన్ని చోట్ల కేవలం ఒకే ఒక అల్లా ఆరాధనను మనం మాటి మాటికి దానికి సంబంధించిన పదాలు చెబుతూ ఉంటాము దానికి సంబంధించిన కార్యాలు చేస్తూ ఉంటాము ఉదాహరణకు ఎహరామ్ మొదలు పెట్టినప్పుడు ఓ అల్లా నేను హాజరయ్యాను నేను నీ ఎదుట హాజరయ్యాను నీకు ఎలాంటి భాగస్వామి లేడు అని నోటితో ఈ అరబీ పదాలు ఏదైతే పలుకుతున్నామో వాస్తవానికి మన జీవితం అనేది అల్లాహకు ఎవరు భాగస్వామి లేడు అన్న ప్రకారంగా గడవాలి అంటే మన యొక్క విశ్వాసం మీద ఉండాలి షిర్కులో ఉండకూడదు మనకు ఈ లోకంలో ఎన్ని ఇబ్బందులు ఎన్ని కష్టాలు ఎలాంటి ఆపదలు వచ్చినా కానీ అల్లాహను వదిలి ఇంకా వేరే ఎవరి ముంగట కూడా మన చేతులు చాపకూడదు చాచకూడదు కేవలం